ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
ప్రతి గ్రామంలో శుద్ధమైన త్రాగునీటిని అందిద్దాం. యుద్ధ ప్రాతిపదికన పైప్ లైన్ లీకేజీలు అరికట్టేందుకు నేనే స్వయంగా అధికారులతో కలిసి పైప్ లైన్ పరిశీలనకు వస్తానన్న ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. అతిసార పునరావృతం కాకుండా అధికారులతో ఎమ్మెల్యే శనివారం అత్యవసర సమావేశం. వైద్య ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీ అధికారులకు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఆదేశాలు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో అన్ని శాఖల అధికారుల సమన్వయంతో త్రాగునీటి పైప్ లైన్లకు లీకేజీ లేకుండా చూడాలి. ప్రతి అధికారి బాధ్యతగా పనిచేసేలా శాఖల వారీగా అధికారుల బృందాలు ఏర్పాటు. రెండు రోజులు అధికారులు సమన్వయం చేసుకుని రోళ్ల, గుడిబండ మండలాల్లో తప్పనిసరిగా క్షేత్రస్థాయిలో ఉండాలి. ఇప్పటికే అతిసార ప్రబలకుండా అందరూ బాగా పనిచేశారని, మునుముందు కూడా ఈ వ్యాధి ప్రబలకుండా జాగ్రత్తగా ఉండాలి. మండల స్థాయి అధికారులతో పాటు సచివాలయ ఉద్యోగులను కూడా ఇందులో భాగస్వామ్యం చేసుకుని అతిసార నివారణకు కృషి చేద్దాం. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారిణి doctor Manju Vani, R W S S E D E Manu Naik, M P D O Sonibai, ఏఈలు అధికారులు పాల్గొన్నారు.
సో మనం పని దగ్గర జాగ్రత్తగా ఉంటే మనల్ని ఎవడు మాట్లాడే కూడా అవకాశం ఇవ్వకూడదు. కొంచెము ఇది ఏ రకంగా వచ్చిందో మనకు తెలియదు, కానీ వాటర్ అయితే కొంచెం ఇబ్బంది కలిగింది. దాన్ని ఫస్ట్ రోజు కొంచెం ఇది ఉంది. డిఎంఎండ్హెచ్ఓ గారు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, మన అధికారులు అందరూ దాన్ని టెస్ట్లకు పంపించడం జరిగింది. ఎక్కడెక్కడైతే మైనర్ రిపేర్స్ ఉన్నాయో, లీకేజీలు ఉన్నాయో అవి అరికట్టడం వల్ల మనం దాన్ని అధిగమించేసినాం. ఇంకా ప్రాబ్లం లేదు వాటర్ది. కానీ ఇది మళ్ళీ ఎక్కడా కూడా పునరావృతం కాకూడదు. పునరావృతం కాకూడదంటే వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకునేదానికన్నా అసలు రాకుండా నివారణ చేద్దాం. దీన్ని మనం రెండు రోజులు, మంగళవారం బుధవారం బుధవారం రెండు రోజులు అధికారులు మొత్తం టోటల్గా నాతో సహా అందరం ఫీల్డ్ మీదనే ఉన్నాం. అన్ని విలేజ్లు రవి ఎంపీడీఓ గారికి కొన్ని విలేజ్లు టార్గెట్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కొన్ని విలేజ్లు టార్గెట్, మనకు మొత్తం అందరికి ఈ రెండు రోజులు నియోజకవర్గం మొత్తం చేశారు కదా, నియోజకవర్గం మొత్తం నియోజకవర్గం మొత్తం నియోజకవర్గం మొత్తం అన్నీ చేసేసారు.
మొత్తం ఐదు మండలాలు. Twenty nine thirty.